అంతే, రెండు కరెక్ట్. తాంబూలం. వంశీకృష్ణ హాయ్ అమ్మా. హాయ్ ధనమ్మ హాయ్ అంటున్నాడు మా వంశీకృష్ణ. తిన్నావమ్మా వంశీ? ఓకే. భక్తుడి దగ్గరికి గాడ్ వెళ్ళి గోవిలా గోవింద్. నాకేమి ఇంగ్లీష్ రాదండి చదువులా. శివనాగా నువ్వు చెప్పమ్మా. లోపే స్వామి వాళ్ళు భక్తులకు గోవిందా అని అన్నాడు, అందుకే గోవింద అనే పేరు వచ్చిందా? గాడ్ వెళ్ళి గోవిలాలి అన్న, నాకు అర్థం కావట్లేదు. హాయ్ అంటున్నాడు వంశీకృష్ణ. సారీ, అదే ఏదో దానికి గోవింద అంటే దానికి ఎలా వచ్చిందని చెప్తున్నారు వికాస్ గారు. నేను వంకాయను మీరు మువ్వ వంకాయ అంటారు, మేము గుత్తి వంకాయ అని అంటాం, సీమ ప్రజలు అంటారు. అదే అమ్మ, మేము అలాగే అంటాం, గుత్తి వంకాయ లేదా మువ్వ వంకాయ. నూనె వంకాయను మీరు మువ్వ వంకాయ అంటారు, మేము గుత్తి వంకాయ అని సీమ ప్రజలు అంటారు. బహుమతి ఎక్కడా అమ్మగారు? ఏంటది? భానుమత? సో సారీ, రావట్లేదు భానుమతి. Busy busy Bhanumathi. ఆధ్యాత్మిక పరిభాషలో చాలా ఉంది అక్క గోవిందకి అర్థం. అవునా ధనమ్మ, నేను లైక్ చేశాను, 26 లైక్ చేశానమ్మా. Thank you Vamsikrishna. భోంచేసావమ్మా? Thank you, thank you నాన్న. మాది కానీ కారీనది రామణి గారు. మాది ఏ టైంలు? మాది కారినాది రమణి గారు. ఏమన్నది అమ్ములు? మాది కాదా? హేమలతక్క, హేమలతక్క చేసావా? ఓకే హేమలత విన్నావా? తమ్ముడు గిఫ్ట్ ఇచ్చారంట. హేమలత. ధనమ్మ నేను తినలేదమ్మా. ఏమ్మా మరి తిను. శివనాగా మా ఇల్లు ఆంధ్రాలో పెట్టేయండి. అబ్బా ఎలా పెడతాడో చూడాలి. అంటే ఆంటీ గారు ఉంటే ఇక్కడనే పెట్టేయండి ఆంటీ గారు, నేను కలిపి లైవ్ చేస్తాను. కుదిరితే నిజమే అక్కడ వాళ్ళ ఊర్లో పెట్టే. నాకు కొంచెం కూర అదే వస్తుంది రోజుని. హాయ్ ఫ్రెండ్స్ శివనాగ. ఓకే ఒక్క లారీ డ్రైవర్కి చెప్తా. ఎందుకు? హాయ్, మా ఇల్లు లారీలో పట్టదు.
ఈరోజు శనివారం ధనమ్మ, ఏడు కొండల పేర్లు చెప్పండి. మీరు చెప్పండి, నేను చదువుతా. వెంకటరమణ, నీ పేరే ఒక పేరు. వెంకటరమణ, వెంకటరత్నం, గోవింద, రమణ, వెంకటరమణ. మడత పెట్టద్దాం అక్క. లక్కీ హాయ్ అమ్మా. లక్కీ లక్కీ welcome అమ్మా. భోంచేసావా లక్కీ? కర్రీ అర్థమయ్యేలా పెట్టలేదు నువ్వు. లక్కీ దియానా? ఓకే ఓకే, పేరు మార్చేసావా? ఏమో మా శ్యామల కనపడతలేదు మరి, నీకు పరిచయం చేద్దామంటే ఇవాళ అసలు కనిపించలేదు మరి, ఎక్కడికి వెళ్ళిందో. తిన్నావమ్మా దియా? ఆమా అంటుంది లక్కీ. ఓకే ఓకేరా. హాయ్ అంటున్నాడు శివనాగ. లోవరాజు is where where అన్నారా? లోవరాజు ఈస్ట్ గోదావరి. పిల్లల వీడియోస్ పెట్టామా? పెట్టావా? చూస్తా చూస్తా. షార్ట్ వీడియోకి మెసేజ్ చేయమ్మా, గమ్మున దొరకదు. హేమలత నవ్వుతుంది. మాట్లాడతాడంటే ఎంత మాట్లాడతాడో మరి. అంజనా, ఆహా, ఈ ఏడు కొండలు ఎక్కేటప్పుడు కనిపిస్తుంది కదండి దారిలో. అంజనాద్రి, నారాయణాద్రి, కొండల పేర్లు అయ్యి. అంజనాద్రి, నారాయణాద్రి, గరుడాద్రి, వెంకటాద్రి, నీలాద్రి, వృషభాద్రి అని 7 కొండల పేర్లు ఉన్నాయి. అది అంటే కొండకు ఒక చరిత్ర ఉంటుంది ధనమ్మ గారు. నిజమండి, చాలా.